ఈ విజ్ఞానం పెరుగుతూ ఉన్న కొద్దీ మానవుడు అధోగతి పాలవుతున్నాడు. ఏది విజ్ఞానం? దీనికన్నింటికీ మూలం ఏమిటంటే అసూయ. పక్కవాడి మీద ఎప్పుడు అసూయ, ద్వేషమే.
కేవలం ఆ మూడు అక్షరాలే.
వాళ్ళ యావత్ భారతదేశానికి కాదు, ప్రపంచాన్ని మొత్తం ఏలుతున్నది అసూయ అనేటటువంటిది. ఎందుకంటే అంతే స్వామి వివేకానందుడు ఒక మాట అంటాడు, ఈ అసూయ వల్ల దేశాలు అభివృద్ధి కాకుండా పోతున్నాయి. ముఖ్యంగా ముందుగా ప్రత్యేకంగా మన భారతదేశం పక్కవాడిని ఎట్లా తొక్కేయాలనే కదా మనకి ఎప్పుడు నిరంతరం ఆలోచన. తనని గురించి తాను ఆలోచించకుండా నిరంతరం పక్కవాడి గురించి ఆలోచించి పక్కవాడిని ఎలా తొక్కేయాలనేది ఆలోచన వీడికి. ఒక ఆఫీసులో అవని ఎక్కడైనా ఉండి ప్రతి సిబ్బంది బాధపడేదే ఇది. అందుకని ఆయన ఏమంటాడు, ఈ అసూయ వల్ల సర్వశక్తి సమోపేతుడైన భగవంతుడు కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో పడిపోయాడు. తోటివాడికి సహకరించడం కంటే తోటివాడిని